So hello guys, ఈరోజైతే మనం ఒక కొత్త గేమ్తో వచ్చేసాం అనమాట. ఆ గేమ్ పేరు వచ్చేసి PLONKY. ఇందులో అయితే ఈ బొడ్డోడు ఉన్నాడు కదా, ఈ బొడ్డోడు చిన్న చిన్న పార్కోర్లు కంప్లీట్ చేసుకుంటూ స్టేజెస్ని దాటుకుంటూ వెళ్ళాలి. సో గేమ్లోకి వెళ్ళిపోదాం. సో ఓకే గాయస్, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం గేమ్ అయితే. గేమ్ పట్టుకున్నాడు. ఇక్కడ చిన్న బ్రిడ్జ్ ఇచ్చాడు, వాటర్ పైనుంచి జంప్ చేయాలనుకుంటా. పట్టుకున్నాడు. ఇక్కడ రోప్ కూడా ఇచ్చాడు, రోప్ పట్టుకుని ఎక్కాలనుకుంటా. ఓ ఓకే, వన్ పంచ్ మ్యాన్ గుర్తొస్తున్నాడు వీడిని చూస్తుంటే. సేమ్ ఆ హెడ్ ఆ గుండేసుకొని భలే భలే గెంతుతున్నాడు పట్టుకొని. ఓ అయ్యో అయ్యో అయ్యో, just miss. Okay, level 1 అయిపోయింది. లెవెల్ 2లో రోప్ ఇచ్చాడు, దిగుతున్నాడు. ఓ కింద కంటైనర్ ఉంది. ఓకే, ఇక్కడ ఏదో ప్యాడ్ ఉంది. ఓ ఇప్పుడు ఏం చేయాలి మరి? ఆహా, అయిపోయింది. ఫస్ట్ అది పైకి వెళ్ళేదాకా వెయిట్ చేసి స్పీడ్గా వెళ్ళిపోవాలి ఇప్పుడు, అంతే. పడేసాడు కింద, దీనిపైకి ఎక్కాలా, అంతే. ఓ అది పైకి పుష్ చేస్తుంది. ఇప్పుడు తీసుకురావాలి దీన్ని మళ్ళీ. ఓకే జంప్, అంతే. ఇప్పుడు మళ్ళీ కిందకి వెళ్ళాలి. భలే కామెడీగా తీస్తున్నాడు ఈడైతే గైస్. స్టేజ్ 2 కూడా అయిపోయింది. TNT అంట పేల్తాయి అంట మరి. ఓ ఓకే, ఎదురు చిన్న చిన్న బాణాల టైప్లో వచ్చాడు, దీని కింద నుంచి వెళ్ళాలా? అబ్బా బాణాలు అయ్యి. ఓకే, కిందకి వెళ్తున్నాడు, ఎలివేటర్ లాంటిది ఉంది. ఓకే, ఇటు నుంచి ఇటు జంప్ చేసి మళ్ళీ రైట్ సైడ్కి. TNT ఉంది మరి ఏంటి? ఆహా, అబ్బా! జంప్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. షే, టైం బొక్క. అయ్యో! మళ్ళీ వెనక్కి రావాలనుకుంటా. అది పడినప్పుడు పైకెక్కి అంతే. జంప్. రోప్ పట్టుకోరా, ఊగాలి ఇప్పుడు. అది తాజన్లా ఊగాడు మనోడు. ఓ బాణాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టాడు. సేమ్ లెవెల్ డెవిల్ లాగే ఉంది కానీ. ఓకే, పట్టుకుంటాడా? పట్టుకోలేదు. కొంచెం ముందుకి, మరీ ఎక్కువ రాకుండా కొంచెం ఫ్రంట్కి అంతే. ఓకే, ఇప్పుడు వెళ్ళిపోతాం. అమ్మో, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది ఈ స్టేజ్ కూడా. టీ అంటే ఎక్కడ లాగాల? ఎందుకని? మనం వెళ్ళడానికి అనుకుంటా. ఇప్పుడు ఇక్కడ దీనిపైన జంప్ చేసుకొని పైకి వెళ్ళిపోయి ఈ రోపు పట్టుకొని ముందుకెళ్ళి అంతే. ఇక్కడ దూకి, ఇక్కడ ఏంటిది తేడాగా ఉంది. దీన్ని అక్కడ తొయ్యాలనుకుంటా. ఈ రాక్ని తోసి ఆ బరువుతో పైకి వెళ్ళాలి. నలిగిపోతాయా? లేదు లేదు. ఇప్పుడు అటు అంతే. వామ్మో, లేజర్లు ఉన్నాయి. చాలా ఎక్కువ రిస్క్ చేయకూడదు ఇలాంటి వాటిల్లో. కానీ తోసుకుని వెళ్దాం. పెద్ద ప్లానింగే. ఓకే, ఈ స్టేజ్ కూడా కంప్లీట్. నైస్. ఇప్పుడు ఇదేదో చిన్నది ఇచ్చాడు ట్రాలీ, దాని సపోర్ట్తో పైకి ఎక్కేసాం. టీఎన్టీ కొంచెం ముందుకు లాక్కుంటే మనకి జంప్ చేసుకోవడానికి గ్యాప్ ఉంటుంది. చాలు చాలు, అంతే. ఇప్పుడు ఇది కూడా లాగాల, కంటైనర్ లాగేసాం. ఓకే. ఓ రోప్ రోప్ రోప్. ఓ తమ్ముడు అటు ఇటు ఇటు ఇటు. ఓ కరెక్ట్ కరెక్ట్, అంతే అంతే. పట్టుకొని ఎక్కేస్తున్నాడు. ఇప్పుడు చిన్నది మళ్ళీ. ఆహా ఆహా, ఓకే, ఇది బాగానే తీసుకెళ్ళిపోయింది చిన్నది ల్యాడర్. ఓకే, ఈ స్టేజ్ కూడా కంప్లీట్ గాయ్స్. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతున్నాయి. ఇది కింద పడేయాలనుకుంటా. దాన్ని గుద్దుకోవాలి. వావ్. అరే అరే అరే, జస్ట్ మిస్. జంప్ చేసి పైన పట్టుకోవాలి. కింద స్పైక్స్ ఇచ్చాడు. అబ్బా, హెడ్ షాట్. అరే మళ్ళీ కొంచెం షుగర్ ఆపుకుంటూ. అంతే అంతే, ఒకసారి మళ్ళీ. ఓకే, ఇది పక్కకు లాగి కిందకి వెళ్ళాలి మనం. కంటైనర్. ఓకే పట్టుకో. నైస్. దీపో దీపో. అయిపోయింది ఈ స్టేజ్ కూడా గాయస్. ఓకే, దీని మీదకి ఎక్కాం. జంపు. చిన్న చిన్న ప్లాట్ఫాములతో గేర్లు పెట్టి మెకానిజం బాగుంది. వామ్మో వామ్మో, తొయ్యాలి, పైకి ఎక్కాలిగా మనం. ఓకే, రోపు పట్టుకొని పైకి ఎక్కాలి. బో, ఇది ఊగుతుంది గాయస్. ఓ షిట్. మళ్ళీ ఈ ప్లాట్ఫామ్ మీదకి జంప్ చేసి, ఓ మళ్ళీ ఇంకోటి వచ్చింది. భలే పెట్టాడు. ఓకే, ఈ స్టేజ్ కూడా కంప్లీట్ గాయస్. ఓకే, మనోడు ఎన్సీసీ ట్రైనింగ్ ఏమైనా ప్రిపేర్ అవుతున్నాడు ఏంటి? అవి పట్టేసుకొని ఇవి పట్టేసుకొని ఎక్కేస్తున్నాడు, దూకేస్తున్నాడు. ఆర్మీలోకి ఏమైనా తీసుకుంటారేమో, మనం ట్రై చేస్తున్నట్టున్నాడు. ఒకటి కింద వేయచ్చు, ఒకటి దానిపైన తీసుకెళ్ళాలి. పైకి పైకి ఇది ఇటు తోసేసి దీన్ని తీసుకురావాలి. ఓకే చలో. ఓ బ్రష్లు లాంటివి పెట్టాడు. ఓకే, ఇంకా ఎన్నో చాలా ఉన్నాయి లెవెల్స్.
ఎడ్జ్కి వెళ్ళి ఎడ్జ్ నుంచి దీనికి జంప్ చేసి బాగానే పెట్టాడు పడిపోకుండా. ఒక చిన్న బాక్స్ని అయితే ఓ బాక్స్ని తీసుకురావాలి. ఓకే, దీని మీద వేసాం. ఆ రాక్ పైకి వెళ్ళిపోయింది. ఓకే, పైకి నైస్. ఇది కూడా ఒక బ్లేడ్ పెట్టాడు మధ్యలో. అరే అరే బ్యాక్ సైడ్ అది జస్ట్ మిస్. ఇది పట్టుకొచ్చి ఎక్కచ్చా? లేదు లేదు. అరే తగిలేసింది అబ్బా, ఎలా తిప్పేస్తుందో. Okay, complete. So ఇది గైస్ ఈరోజు ఈ వీడియో. ఈ గేమ్ని ఇంకా కంటిన్యూ చేయాలంటే ఈ వీడియో మీద కొంచెం సపోర్ట్ వస్తే ఈ వీడియోని కంటిన్యూ చేస్తాను, లేకపోతే లేదు. సో మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. See you, bye bye.